రాష్ట్రాలకు ఇచ్చిండ్రు తప్ప తెలంగాణ పైసకు చిల్లి గవ్వ కూడా ఇయ్యాలి. ఇవాళ ఒక్క రూపాయి కేంద్రానికి మనం పన్ను కడితే 42 పైసలు మనకు వస్తున్నాయి. బీహారు ఒక్క రూపాయి పన్ను కడితే 7 రూపాయలు తీసుకుపోతున్నారు. ఉత్తరప్రదేశ్ ఒక్క రూపాయి కడితే 3 రూపాయలు తీసుకుపోతున్నారు. మరి తెలంగాణ ఏం పాపం చేసిందా? ఒక్క రూపాయి కడితే 42 పైసలు ఇస్తున్నావు అంటే 58 పైసలు నువ్వే మా సొమ్ము దొబ్బుతున్నావు మోడీ గారు. అందుకే కిషన్ రెడ్డి బండి సంజయ్ అనుకుంటున్నారు, ఏ దానికైనా కొంత సమయం ఉండాలని సంయమనం పాటిస్తున్నాం. తొందరలోనే కార్యాచరణ ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి చేస్తున్న అన్యాయాన్ని మెట్రో రైలు మేము కట్టుకుంటాం, మాకు అనుమతి ఇవ్వండి అంటే దేశంలోనే ఒకనాడు రెండో స్థానంలో ఉండే ఢిల్లీ తర్వాత హైదరాబాద్ ఇవాళ 10వ స్థానానికి వదిపోయింది. 10 నెలలైంది మా ప్రధానమంత్రి దగ్గర ఉండి మెట్రో రైలుకు అనుమతి ఇవ్వకుండా ఆపెట్టిండు. రీజనల్ రింగ్ రోడ్డు సగం ఇచ్చి సగం ఇవ్వకుండా దాచిపెట్టిండు. ఇవన్నీ సమస్యలు ఉన్నాయి. ఈ అన్ని సమస్యల మీద కార్యాచరణ తీసుకుంటాం. తొందరలోనే ఈరోజు బాధ్యత తీసుకున్న వాళ్ళతో ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేస్తా. ప్రజా సమస్యల మీద కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ మీద చేసే పోరాటంలో మీరు ముందు బాగానే ఉండాలి.